హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియుతానే, అలకలు పలుకులు అతనితోనే. సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్.
వీరే
ఇస్తున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా కార్యక్రమ నిర్వాహక ప్రతినిధులు డాక్టర్ భీమనాథ్ శంకర్ గారు.
శ్రీరామ జన్మభూమిలో
అందరూ వచ్చేటట్టు.
ఓ దుర్మార్గుడి చేత ఒక కలంకిత కట్టడం నిర్మాణమైంది. మనను అవమానపరుస్తూ డెబ్బై ఏడు సార్లు మనం యుద్ధాలు చేశాం. లక్షా తొంభై వేల మంది చనిపోయారు, లక్ష మంది క్షత క్షతగాత్రులయ్యారు. మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నుంచి వెళ్ళి ఈ హిందూ జనజాగరణ చేయాలనేటువంటి ఉద్దేశంతో రామజానకి రథయాత్రలు తీశాం. దాని తర్వాత గంగా జలి ఈ ఏకాత్మత రథయాత్రలు మన పుణ్య నదుల నుంచి తెచ్చినటువంటి నీళ్లను మన బావుల్లో చెరువుల్లో కలుపుకొని మనం అందరం కూడా ఒకటే భారతమాత సంతానం, అన్నదమ్ములు అక్కాజల్లెలు అనేటువంటి ఒక బంధు భావన నిర్మాణం చేసి మనం అందరం ఐకమత్యంగా ఉన్నట్టయితే ఏదైనా సాధించుకోగలుగుతాము అని చెప్పి ఉద్దేశంతో, దాని తర్వాత మరి రామశిలలు JAGTIAL నుండి అనేక గ్రామాల నుండి రామశిలలు ఇటుకలని ప్రపంచ దేశాల నుండి కూడా ఇరవై ఎనిమిది దేశాల నుండి ఇటుకల్ని పంపించి బా నిర్మాణంలో మా వంతు భాగస్వామ్యం ఉన్నదని చెప్పి ప్రతి అందరూ ఫీల్ అవ్వాలని చెప్పి ఉద్దేశంతో మనం పంపించడం జరిగింది. ఇంటింటికి రూపాయి పావలా చొప్పున ఆ రా మన ఉడతా భక్తిగా ఆ రామ నిర్మాణానికి మనం అందించాలని చెప్పి అటువంటి నిధి సేకరణ మొదట్లో జరిగింది. దాని తర్వాత రామజ్యోతి రథయాత్రలు, అయోధ్య నుండి వచ్చినటువంటి జ్యోతుల్ని మనము మన ఇంటి లోపల ఉన్న మన ఇంట్లో పూజా మందిరంలో నుండి మనం మంగళహారతులన్నీ ముట్టించుకొని మన అక్కడి రామజ్యోతి రథయాత్రలు స్వీకరించాం. ఈ విధంగా హిందూ జనజాగరణ, హిందూ చైతన్యం చేయాలి. అందరం కూడా మనం అందరం కూడా బంధువులమే అనేటువంటి ఒక బంధు భావన నిర్మాణం చేసేందుకు కొరకు ఇటువంటి ఏకాత్మత యజ్ఞాలు మనం అనేక రకాలు చేయాల్సి వచ్చింది. తర్వాత మనం పంతొమ్మిది మనకు పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్లో శిలాన్యాస జరిగింది అక్కడ. దాని తర్వాత తొంభైలో మనం కరసేవకు వెళ్ళాం మొదటిసారి. విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం, అనేక ధార్మిక సంస్థలు కలిసి వెళ్ళాం. కానీ మరి అప్పుడు ఉన్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాల కారణంగా అమ్మ మనం అనేక మంది కరసేవకులు మరణించడం జరిగింది, ఆహుతి అయిపోయారు, బలిదానం అయిపోయారు. తర్వాత రెండు సంవత్సరాల వ్యవధితో మళ్ళీ తొంభై రెండు లోపల డిసెంబర్ ఆరవ తేదీ మనం నిర్మాణం తేదీ నిర్ణయం చేసి అక్కడికి అయోధ్యకు వెళ్ళడం జరిగింది కరసేవ. ఈసారి మనము విజయం సాధించాము. ఆ కలం